ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. ఇవాళ మంత్రి గారు, ఈ నోటి పారుదల శాఖ మంత్రి గారు బెట్టింగ్ కింగ్ గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి 70% పనులు పూర్తయ్యాయి polavaram ప్రాజెక్టుకు అని చెప్పి లోకేష్ గారు ఇవాళ ప్రెస్ మీట్లో కూడా ప్రస్తావించారు. గతంలో అనేక సందర్భాల్లో కూడా మనం దాని గురించి మాట్లాడుకున్నాం. ఎక్కడైంది 70%? ఇవాళ వీళ్ళన్నీ కూడా ఏది పడితే అది మాట్లాడతారు, ఏదో స్టాన్ఫోర్డ్ అది ఇది అని చెప్తా ఉన్నారు. మీ నాయకుడిలాగా వెళ్ళిన నెల రోజులకే మోటాముల్లి సర్దుకుని వచ్చినటువంటి నాయకులు కాదు లోకేష్ గారు. మీ నాయకుడి చరిత్ర అది. అమెరికా వెళ్ళి నెల రోజుల్లోనే తిరుగు టపాలు వచ్చేసాడు. దానికి సంబంధించి 70% సంబంధించి మూర్తి గారు, విత్ your kind permission, పీసీఆర్కి నేను ఇప్పుడే ఒక వీడియో, ఒక 1 minute video పంపించాను. దయచేసి నేను ఆ వీడియోని ప్లే చేయమని కోరుతా ఉన్నాను సార్. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి సమక్షంలో అధికారులు చెప్పినటువంటి మాట ఆ వీడియోలో ఉంది. ఒక్కసారి I request the PCR కొద్దిగా ఆ వీడియో ప్లే చేస్తే ఒకసారి ప్రజలందరూ చూస్తారు.
okay, PCR ఆ వీడియో ప్లే చేయండి.
Permission, I'll request Chief Engineer Polavaram to start the presentation. Be brief and be on the point wherever Honorable CM has observed during his visits to the site.
Sir, this is the overall view of the project, sir. 41 నుండి కాంటెంప్లేట్ అయింది sir. Started in 2005, in the year of 2005, sir. Reorganisation Act ప్రకారం నేషనల్ స్టేటస్ వచ్చేసి 2014లో వచ్చింది సార్. ఇప్పుడు యాక్చువల్గా ఓవరాల్గా ఇప్పుడు వర్క్ జరిగింది 69.54% so far work done, sir. Sir, this is the status of work, sir. ఓవరాల్గా head work comes to 63.08%, sir. Main dam package వచ్చేసి 60.36 as on today. Connectivity packages వచ్చి 46.33, sir. Out of that connectivities, two connectivities are there. Left connectivities 29.24%, right connectivities is 69.19%. Left main canal 68.34%, right main canal 91.69%, sir. Total project వచ్చేసి including left main canal and right main canal connectivities connected cover to 69.54%, sir.
Yes sir, 69.54% అయింది టోటల్ ప్రాజెక్ట్ అన్నారు బ్రేకప్తో పాటు.
ఇది అంటే 70%.
యా,
మీరు ఆ వీడియోలో ఎవరెవరు కూర్చుని ఉన్నారు సార్? అధికారులు ఎవరికి ప్రజెంటేషన్ ఇస్తా ఉన్నారు? గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన పక్కనే కూర్చున్నటువంటి ఈ పెద్ద మనిషి నోటి పారుదల శాఖ మంత్రి గారిని కూడా చూస్తూ ఉన్నాం.
ముఖ్యమంత్రి గారికి, నీటిపారుదల శాఖ మంత్రి గారు.
వాళ్ళ సమక్షంలో అధికారులు అంత స్పష్టంగా 69.54% పనులు పూర్తయ్యాయని చెప్తే, ఇవాళ అదే విషయాన్ని నారా లోకేష్ గారు ప్రస్తావిస్తే నోటికొచ్చినట్టు వాగుతాడండి పెద్ద మనిషి. ఏం చేస్తా ఉన్నాడు ఆ రోజున మీటింగ్లో? బుర్రకెక్కలేదా ఈ పెద్ద మనిషికి? అధికారులు చెప్పేది అర్థం కాలేదా?
అంత క్లియర్గా 69.54% పనులు పూర్తయ్యాయని చెప్పి కళ్ళెదురుగుండా అధికారులు చెప్తా ఉంటే ఇవాళ బయటకు వచ్చి ఈయన మాట్లాడతాడు, సవాల్ చేస్తాడు, ఏదో మీసాలు తీసుకుంటాడంటే తీసుకోమనండి మీసాలు. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడాలి. ఇవాళ సాయంత్రం anilkumar యాదవ్ ఏం మాట్లాడాడు నెల్లూరులో, ఇవాళ ఆయన సమక్షంలో అధికారులు ఏం చెప్పారు? 69.54% ఇవాళ ఎవిడెన్స్ మేము చూపిస్తా ఉన్నాం. రమ్మనండి మంత్రిని, వచ్చి గుండు గీయించుకుంటాడా మీసాలు గీయించుకుంటాడో రమ్మనండి వాళ్ళ.
ఓకే.